Munugode MLA Komatireddy Rajagopal Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో Congress ప్రభుత్వ పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని, అందుకే ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతున్నామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టేందుకు మళ్లీ అప్పులు చేస్తున్నామని విమర్శించారు. 2500 రూపాయలతో పాటు పెన్షన్ 4000కు పెంచుతామని అన్నారు. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని దయచేసి అర్థం చేసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి.
గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనకు దాదాపు ఒక 300 చీరల వరకు మనకు.
మహిళలకు ఇవ్వాల్సిన 2500 రూపాయలు ఇంకా రాలేదు అన్నారు. పెన్షన్ ఇంకా మా 4000 చేస్తామన్నారని చెప్పి రాలేదని అన్నారు. ఆ మాట వాస్తవమే. మేమేం అనలేదని అంటలేము, అనలేదు అని చెప్పి Congress పార్టీ అంటలేదు. ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చిన మాట వాస్తవం. పెన్షన్ ఇస్తామని చెప్పిన 4000, మహిళలకు 2500 ఇస్తున్నాం. కానీ ఇక్కడ పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. మీ ఇల్లే అనుకోండి, మనం ఎన్నో చేయాలనుకుంటే కుటుంబం ఆర్థిక పరిస్థితి మంచిగా లేకపోతే ఆ కుటుంబ సభ్యులందరూ కూర్చొని మాట్లాడుకొని ఏమనుకుంటాం, ఈ కుటుంబం మనం ఇంకా అప్పులు తెచ్చి అప్పుల పాలు పోవద్దు, సోకులకు పోయి ఏతులకు పోయి ఆగమాగం కావద్దు, రాష్ట్రం మంచిగుంటేనే, గవర్నమెంట్ ఆర్థిక పరిస్థితి బాగుంటేనే రాష్ట్రంలో ఉన్న మహిళలు కానీ యువకులు కానీ రైతులు కూడా బాగుంటారు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దే వరకు ఇచ్చిన హామీ నెరవేర్చే విషయంలో కొద్దిగా ఆలస్యమైనా సరే మన మహిళలకు కానీ మన ప్రజలకు కానీ మనం సర్ది చెప్పుకొని ముందు పోవాలి. కానీ ఈ రాష్ట్రాన్ని గత ప్రభుత్వం చేసినట్టు ఆగమాగం చేయొద్దు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ఇచ్చిన అప్పులు తీర్పుకొని రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఈ ప్రజలకు అండగా ఉండాలని చెప్పి ఏకైక నిర్ణయంతో ఈరోజు పనిచేస్తుంది Congress.